భక్తులకు మరియు విష్ణు భక్తులు, శివభక్తులకు సాయినాథ్ పాటలను వినిపించదలుచుకున్నాము. అవి చాలా ఉపయోగం ఉంది, ముందు ముందు చాలా ఉపయోగం ఉంది. అది ఇంట్లోనూ పాడుకుంటే ఇంకా చాలా ఇంట్లో మీ పిల్లలు మీరు చాలా అభివృద్ధిలోకి వస్తారు. ఆ పాటను విష్ణు భక్తులు, శివభక్తులు, సాయి భక్తులు అందరూ మనసులో ఉంచుకొని ప్రార్థన చేసుకుంటే ఎలాంటి కష్టములు, ఎలాంటి ఆటంకం లేకుండా వారు జీవితాలు సుఖ సంతోషాలు షిరిడి సాయి చెప్పారు. ఒక అడుగు ముందు నన్ను తలంచి వేయండి, పది అడుగులు ముందు ఉంటాను అని తప్పకుండా సాయినాథును మనసు తలంచుకుంటే ఎన్ని కార్యం లేదు. కాబట్టి సాయినాథుని యొక్క గురువారం కాబట్టి మంచి మాటను వినిపించాలని తలంచుతున్నారు. మీరందరూ ఈ పాట శ్రద్ధగా విని, శ్రద్ధ సహనము ఓర్పుతో విని మీరు మనసులో ఉంచుకుంటే చాలా ఉపయోగపడుతుంది ముందు ముందు. సాయి నామము ఒక కిరణం, ముక్తికి చూపును అది మార్గం. సాయి నామం ఒక కిరణం, తలచిన చాలును పిలచిన చాలును, మూడుని కొసగును అది జ్ఞానము. వరముల మూట నింపును వింట, ఇహ పరములతో పడకురతంట, ఎదలో నిలచిన మదిలో కొలచిన తొలగును లేరా జ్ఞానం. సాయి నామం ఒక కిరణం, ముక్తికి చూపును అది మార్గం. సాయి నామం ఒక కిరణం. సాయినాథ్ మహారాజుకు జై, సాయినాథ్ మహారాజుకు జై, సాయినాథ్ మహారాజుకు జై. కొలుగులపల్లి కృష్ణమూర్తి, సత్తెనపల్లి, పల్నాడు జిల్లా. Cell number nine six one eight zero five one seven double four nine six one eight zero five one seven double four. ISRO విశ్రాంతి ఉద్యోగి, శ్రీహరికోట, ఎస్ఎఫ్ఎస్.